వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అభ్యర్థి వంగా గీత ఎమ్మెల్యేగా, చలమలశెట్టి సునీల్ ఎంపీగా గెలవబోతుంది. నేను కూడా అంద అన్ని వర్గాల్ని కాపు కాసే వ్యక్తిని నేను.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మనిషికి లక్ష పంపించిన, లక్ష పంచినా అది పనిచేయదు. జనసేన గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గెలుస్తుంది.
అందుబాటులో ఉండే వ్యక్తి వంగా గీత, అందుబాటులో పిలిస్తే పలికే వ్యక్తి వంగా గీత.
pithapuram నుంచి మొదలు పెడతాం, అన్ని జయించుకుంటూ వెళ్తాం. లక్ష మెజారిటీ కాకినాడ పార్లమెంటు దద్దరిల్లిపోవాలి.
ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయి. ఎలక్షన్ ప్రచారం అయితే ఈ రోజుతో మొదలు పెట్టుకోవచ్చని ఈసీ తేల్చింది. ఇక్కడ పిఠాపురంలోని ఎలక్షన్ వేడి మరింత ముదిరిందని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ ఇక్కడ పిఠాపురంలో పోటీ చేయడం, అదేవిధంగా గతంలో ఇక్కడ pithapuram నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా కూడా గెలిచి కాకినాడ ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ పిఠాపురంలోని మళ్ళీ ఎమ్మెల్యేగా ఆమె పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోబోతున్నారు. నమస్కారం మేడం.
నమస్కారం.
ప్రస్తుతం వంగ వంగా గీతా గారు ఎన్నికల ప్రచారంలో అయితే ఉన్నారు. ప్రచారం అయితే హోరాహోరీగా జరుగుతుందని చెప్పొచ్చు. మహిళలు అదేవిధంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ISM MEDIA టీమ్ ఫస్ట్ నుంచి ప్రచారాన్ని అయితే పరిశీలన అయితే చేసాము. పెద్ద ఎత్తున అయితే జనాలు అయితే పాల్గొన్నారు. మేడం, కళ్యాణ్ గారు కూడా మీ ప్రత్యర్థిగా జనసేన, బీజేపీ, టీడీపీ నుంచి ఇక్కడ బరిలో దిగారు. గతంలో మీరు వాళ్ళ అన్నయ్య పెట్టినటువంటి ప్రజారాజ్యం నుండి ఇదే పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం కాకినాడకి ఎంపీగా పనిచేస్తున్నారు. దీనివల్ల మీకు ఏమైనా లాభం చేకూరుతుందా ఈ ఎన్నికలకి? గతంలో అనుభవం కానీ ప్రస్తుతం ఎంపీ అనుభవం కానీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి ఒక పార్టీ అధ్యక్షుడు ఇక్కడ పోటీ చేయడం వల్ల రాష్ట్రం కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళ దృష్టి అయితే pithapuram మీద పడింది. దీన్ని మీరు ఏ విధంగా తీసుకున్నారు మేడం?
తప్పకుండా మా పార్టీ నుంచి నా అభ్య నన్ను అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను.
Okay
pithapuram నియోజకవర్గ ప్రజలకు సేవ చేయటం నా అదృష్టం. గతంలో నేను మా ప్రజారాజ్యం నుంచి మా అన్నయ్య గారు మెగాస్టార్ చిరంజీవి గారు నాకు సీట్ ఇచ్చారు.
okay
అప్పుడు రెండు వందల తొంభై ఐదు మంది పోటీ చేస్తే అందులో పద్దెనిమిది మంది నెగ్గారు.
okay
అందులో నేను ఒక్కదాన్ని. pithapuram ప్రజలు నన్ను గెలిపించి ఆ గౌరవాన్ని ఇచ్చారు.
okay
తర్వాత మరి సమైక్యాంధ్రాలో రాష్ట్రం విడిపోవడం, తర్వాత నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా చేశాను. దాన్ని కూడా ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి ఎంపీగా గెలిపించారు. అట్లాగే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నాకు ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చారు. మా విజయ అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజారంజక పాలన చేయటం, అదేవిధంగా ప్రజల్ని ప్రజలకి ఇచ్చిన మేనిఫెస్టోని పవిత్రంగా భావించడం, ప్రజల్ని ఓటర్ల కింద మాత్రమే కాకుండా ప్రజ పేదరికాన్ని గౌరవించడం, పేదల్ని గౌరవించడం, వారికి కావలసిన ఎప్పుడు వరకు ప్రజాస్వామ్యంలో లేనటువంటిగా ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు అరా కొరా చేసినా కూడా అవన్నీ కూడా వాళ్ళ సొంత కమిటీలు వేసుకుని ఇచ్చేవారు తప్ప ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి భారతదేశం మొత్తం మీద ఒక వాలంటీర్ వ్యవస్థని, ఒక సెక్రటరేట్ వ్యవస్థని పెట్టి దాని ద్వారా లంచం లేకుండా, సిఫార్సు లేకుండా, ఏ పేదవాడు ఆఫీసుల చుట్టూ తిరగకుండా వాళ్ళ ఇంటి దగ్గరికే పథకాలు ఇచ్చేగలగా, లేదా నేరుగా బ్యాంకు వాళ్ళ బ్యాంకు ఖాతాలో డబ్బులు పడేలాగా, ఎవరికి లంచం ఇవ్వక్కర్లేదు, ఎవరి దగ్గర తిరగక్కర్లేకుండా ఇలా చేయటం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే.
భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే చేయటం జరిగింది. దానివల్ల మీరు కూడా ఇందాక నుంచి చూస్తున్నారు, ఒక రెండు గంటల నుంచి చూస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మా మా రుణాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీశారు, మా డ్వాక్రా రుణాలన్నీ వాళ్ళు ఆయన రుణం తీర్చుకుంటామని చెప్తున్నారు.
ఓకే. హ్మ్.
మాకు పట్టాలు ఇచ్చారు పేదవాళ్ళు, మా అమ్మగారికి పట్టా లేదు, మా అత్తగారికి పట్టా లేదు, మా అమ్మమ్మకి పట్టా లేదు, మా నాన్నమ్మకి పట్టా లేదు, కానీ నాకు పట్టా వచ్చింది, మా నా కూతురికి కూడా పట్టా వచ్చింది పెళ్ళి అయిన వల్ల.
హ్మ్.
అందుకు మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పిఠాపురంలో పోటీ చేయడం, మీరు సేమ్ అదే సామాజిక వర్గానికి చెందిన నేత, ఆల్రెడీ గతంలో ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు ఎంపీగా చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది మీ ఇద్దరి మధ్యన పోరు?
అంటే అది యాదృచ్ఛికం, ఒకే సామాజిక వర్గానికి ఇద్దరు రావటం అనేది యాదృచ్ఛికం.
ఓకే.
అదేవిధంగా నేను pithapuram ఎంచుకోలేదు. pithapuram నేను గతంలో చేశాను, జిల్లా పరిషత్ చైర్మన్ అప్పటి నుంచి నాకు పిఠాపురంతో అనుబంధం ఉంది, అంతకు ముందు నుంచి కూడా నాకు పిఠాపురంతో అనుబంధం ఉంది. కాబట్టి pithapuram అనేది నా నాకు కా నాకు పిఠాపురమే, ఇంకో రెండో స్థానం లేదు. ఆయన మరి రాష్ట్రం అంతా చేయడానికి అవకాశం ఉంది. గతంలో రెండు చోట్ల పోటీ చేశారు, మళ్ళీ ఈరోజు pithapuram ఎంచుకున్నారు. కాబట్టి ఆయన ఇక్కడికి రావటం జరిగింది. అయినప్పటికీ కూడా pithapuram ప్రజలకి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో తెలుసు, నమ్మకం ఉంది. అలాగే వంగా గీత మీద కూడా నమ్మకం ఉంది pithapuram ప్రజలకి.
ఓకే మేడం. అయితే హ్మ్.
ఒక మాట చెప్తే, ఒక పని చెప్తే తప్పకుండా చేస్తారని. మాకు ఎప్పుడు హాస్పిటల్ అయినా, విద్య అయినా, ఏదైనా సరే, ఏ సమస్య అయినా కూడా చెప్తే వెంటనే మేము వాళ్ళకి అటెండ్ అయ్యి వాళ్ళకి పనిచేస్తాం. కాబట్టి అందుబాటులో ఉండే వ్యక్తి వంగా గీత, అందుబాటులో పిలిస్తే పలికే వ్యక్తి వంగా గీత. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకునే స్వేచ్ఛ, ఆ అనుకూలత ఉన్న వ్యక్తి వంగా గీత అని ఈరోజు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
అయితే పవన్ కళ్యాణ్ గారు గతంలో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. అందుకే pithapuram సామాజిక బలం ఇక్కడ ఎక్కువ ఉందని చెప్పి సర్వే చేయించుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ pithapuram ఆయన సొంత సామాజిక వర్గం ఆయన మీద సానుభూతి చూపిస్తే పరిస్థితులు ఏమవుతాయి మేడం?
అంటే ఇంకొకటి చెప్పాలి, మేము ఎప్పుడు కూడా, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను స్టూడెంట్ అప్పటి నుంచి రాజకీయాల్లోకి వచ్చాను, రాజకీయాల పరిస్థితులు చూస్తున్నాను. ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు సామాజిక వర్గాలుగా చూడడం అనేది వాళ్ళ అభివృద్ధికి కానీ వాళ్ళ సమస్యల కోసం చూడాలి, అంతేగాని ఓట్ల కోసం తప్పకుండా నెగ్గటం కోసం ఎప్పుడూ జరగదు. కాబట్టి సామాజిక వర్గం అంటే ఇద్దరు మేము మేమిద్దరం కూడా ఒకటే సామాజిక వర్గం. కాబట్టి మా పనితీరు చూసి ఏ సామాజిక వర్గమైనా, నాకైతే అన్ని సామాజిక వర్గాలు నన్ను ఆడబడుచుగా చూస్తాయి. నేను ఎవరి దగ్గరికైనా ఏ సామాజిక వర్గం దగ్గరైనా వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటారు. అందుకు నాకు నాకు ఆ ప్రయారిటీ ఉంది. అందరూ కూడా మా వంగా గీత మా వంగా గీత అంటారు తప్ప వేరేగా అనే ప్రసక్తి లేదు. నాకు కులాలు ప్రసక్తి లేదు. అందరూ కూడా పిఠాపురంలో అన్ని కులాలు చేస్తాయి. ఇంకొక మాట చెప్తాను, చాలామంది ఇదే ప్రశ్న వేయడం జరుగుతుంది, మరి ఆయన ఏ రకంగా అధ్యక్షుడు, ఒక పార్టీ ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక సెలబ్రిటీ, మేము ఎవ్వరం కాదనం, ఆయనకుండే క్రేజ్ ఆయనకు ఉంటుంది, అవన్నీ ఉంటాయి. ఆయన కళామ తల్లి ముద్దుగుడ్డగా పెద్ద వ్యక్తి, బట్ రాజకీయంగా పనిచేసే వ్యక్తిగా నేను కూడా ఇక్కడ ఈ రంగంలో నాకు అనుభవం ఉంది. ఇంకొకటి కూడా చెప్తాను, కాపు కాపు కులం, ఈ కులం, ఆ కులం అని చెప్తున్నారు, ఇద్దరూ ఒకటే సామాజిక వర్గం. మరి సామాజిక వర్గంగా నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను కాబట్టి వాళ్ళు కూడా నన్ను కూడా ఓక్ చేసుకుంటారు. ఇంకొకటి ఇంకొక విషయం నేను చెప్పదలిచాను అందరికీ, చాలామంది ఇదే ప్రశ్న వేస్తారు, ఎస్ ఆయన కాపుల్ని కాపుల్ని ఒక్కళ్ళనే ఎంచుకున్నారా ఏదనేది ఆయనకు వదిలిపెడతాను.
ఓకే.
అన్ని వర్గాలని అన్ని వర్గాల ప్రజల్ని నన్ను నన్ను ఎలా ఓన్ చేసుకుంటారో ప్రజలు, నేను కూడా అంద అన్ని వర్గాల్ని కాపు కాసే వ్యక్తిని నేను.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యనే కామెంట్ చేశారు, పిఠాపురంలో నేను పోటీ చేస్తున్నానని తెలియగానే వైఎస్ఆర్సీపీ పార్టీ మిథున్ రెడ్డి గారి ద్వారా ఒక రెండు వందల కోట్ల రూపాయలు పంచి అక్కడ నన్ను ఓడించడానికి కుట్రలు చేస్తున్నారు అనేసి కామెంట్ అయితే చేశారు. అది మీరు కూడా చూసే ఉండొచ్చు మేబీ. దాని మీద మీరు ఎటువంటి రిప్లై ఇస్తారు మేడం?
ఇది ఇది హండ్రెడ్కి నూటికి నూటి శాతం దుష్ప్రచారం.
Okay
ముందే అసలు ఏమీ రాకుండా, pithapuram రాకుండా, pithapuram ప్రజలకి నేను పోటీ చేస్తున్నానని స్వయంగా చెప్పకుండా, pithapuram ప్రజలకి ఏంటని చూడకుండా ముందే ఇంకా డిక్లేర్ చేసుకోగానే వాళ్ళు లక్ష ఖర్చు పెడతారు, వీళ్ళ ఓటుకి లక్ష ఇస్తారు, లేదా అందరూ కలిసి వచ్చేస్తున్నారు. పార్టీ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు మేము వచ్చాము, మా నా మా వేరే వేరే నాయకులు కూడా వచ్చారు ఇక్కడికి. ఎందుకు అంటే ఎలా జరుగుతుంది చూడటానికి.
okay
ఇది ఎన్నికల్లో ప్రచారంలో సరళిలో ఒక ఒక భాగం మాత్రమే తప్ప మేము గెలడానికి మేము ఎన్నైనా మేము మేము కార్యక్రమాలు రూపొందించుకుంటాం.
okay
ఆయన గెలవడానికి ఆయన చూసుకోవాలి. ఎంతసేపు అప్పుడే ఇంకా రాను లేదు, ఇక్కడికి చేయను లేదు, ఎంతసేపు డబ్బులు పనిచేస్తారంటే ప్ర ప్రజలంటే డబ్బులు తీసేసుకునే వాళ్ళ కనబడుతున్నారా ప్రజలందరినీ? ఓటర్లు అంటే పవిత్రంగా చూడాలి. ప్రజాస్వామ్యంలో ఓటు అంటే పవిత్రమైంది. ఓటర్ దేవుళ్ళు అంటాం మనం.
okay
దేవుళ్ళు మీరు ఏమంటున్నారు, డబ్బులు తీసేసుకుంటున్నారు అంటున్నారు, లేకపోతే ఎవరో వచ్చి మీకు పెట్టేస్తారు అంటే ప్రలోభ పెట్టేస్తే ప్రలోభ పడిపోయి డబ్బులు ఇచ్చేస్తే తీసేసుకుని ఇంకొక రకంగా ఇంకో కులం పరంగా ఇంకో రకంగా చేసేసి ఏంటి ఓటర్లను ఎలా చూస్తాం మనం?
ఓకే.
ఓటర్లని పవిత్రంగా చూడాల్సిన అవసరం ఉంది. ఓటర్లను ఓటర్లుగానే ఉండాలి. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి నచ్చిన వ్యక్తి వేసుకుని మనం వెళ్ళి చెప్తాం మేము ఇది చేసాం. జగన్ గారు కూడా ఒకే మాట చెప్తున్నారు, నేను పని చేశానంటే నా వల్ల మంచి జరిగిందంటే నాకు ఓటేయమంటున్నారు, అంతే తప్ప ఇంకో రకంగా కాదు.
చిట్ట చివరగా మీ pithapuram ప్రజలకి, ఓటర్స్కి మీరు ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు? అంటే ఏం చెప్తారు మీరు?
pithapuram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు వరకు ఎన్ ఏ పెండింగ్లో ఉండిపోయినాయో సంక్షేమ పథకాలు కానీ ఇంకోటి కానీ అవన్నీ కూడా చేయటానికి మేమందరం కృషి చేస్తాం. pithapuram నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాం. సముద్ర తీర కోత గురవుతుంది, దాన్ని అరెస్ట్ చేయడానికి ఏ విధంగా ప్రణాళికలు ఆల్రెడీ ఉన్నాయి, అవి సాధించడానికి కృషి చేస్తాం. పీబీసీ కానీ ఏలేరు కానీ ఆధునికీకరణ రైతులకి సాగునీరు సవ్యంగా అందేలాగా చేయడానికి నేను కృషి చేస్తాను. కాబట్టి pithapuram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా పార్టీ తరఫున, అభ్యర్థిగా నా తరఫున, అదేవిధంగా సునీల్ గారి తరఫున ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తాం. మమ్మల్ని ఆశీర్వదించండి. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయమని మేము కోరి ప్రార్థిస్తున్నాం మీ ద్వారా.
చిట్ట చివరగా లాస్ట్ ప్రశ్న మేడం, పిఠాపురంలో ఎవరు గెలవబోతున్నారంటే ఏం చెప్తారు?
వంగా వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అభ్యర్థి వంగా గీత ఎమ్మెల్యేగా, చలమలశెట్టి సునీల్ ఎంపీగా గెలవబోతుంది.
ఓకే, ఇది వంగా గీత గారు.
వంగా గీత గారి నాయకత్వం, వంగా గీత గారి నాయకత్వం.